Good morning, welcome to my channel. My name is V Krishnaveni. ఈరోజు మా గార్డెన్ చూపెడతారండి. మా విలేజ్లో గార్డెన్ అండి. ఎంత బాగుంది చూడండి. కాకర మొక్క ఎన్నో ఎన్ని వచ్చింది కాయలు. 2 కేలు కాయలు కోసామండి. మా అమ్మగారండి కాలు ఫ్రాక్చర్ అయిపోయింది, నడలేరు, వాకర్ మీద నడుస్తున్నారు.
ఈ మునగ చెట్టు పెట్టండి వెళ్ళిపోయి నీళ్ళు.
మా విలేజ్లో గార్డెన్ ఎంత బాగుంది చూడండి, చుట్టూ పచ్చదనం.
అక్కడ ఉన్నది. ఏమమ్మా
అన్ని రకాల మొక్కలు పెట్టామండి.
అక్కడేం ఒక మునగ చెట్టు నీళ్ళు పెట్టకండి.
ఇంకా 3-4 ఇయర్స్కి అన్ని చక్కగా మంచి మంచి పళ్ళు వస్తాయి.
వాళ్ళు అక్కడ చిన్నది పెట్టాడు మొన్న.
నాకు అంతలాపు అమ్మ చెమటలో పడిపోయింది, నోట్లో కూడా ఎండిపోయింది స్వామి. ఇంట్లో ఉన్నదంతా కోసుకొచ్చి చూసి ఎండబెట్టి.
గోంగూర అండి ఎంత బాగుంది చూడండి. గోంగూర ఎంత పెద్ద మొక్కలే చూడండి. కృష్ణ తులసి ఎంత బాగుంది చూడండి. కృష్ణ తులసి. మా గార్డెన్లో ఉస్తి మొక్క నిండుగా నీళ్ళు ఎన్ని చూడండి. ఉస్తికాయలు ఎన్ని వచ్చాయి చూడండి. ఉస్తి మొక్క నిండా కాయలే. మున్న మొక్క చూడండి, మునగ చెట్టు నిండా కాయలు, పూలు పిందెలు కాయలు. సపోటా ఎంత పెద్ద చెట్టు. ఇది కర్రపెండలం. ఇదిగోండి చింత చెట్టు, సీతాఫలం.
ఉస్తికాయలు అంటారు కదా, ఉస్తికాయలు ఎండా చూడండి, ఉస్తికాయలు చెట్టు నిండా ఉస్తికాయలే ఎన్ని ఉన్నాయి చూడండి. చెట్టు చాలా పెద్దది పెరిగింది కదండి ఉస్తి మొక్క. చూడండి ఎన్ని ఉన్నాయి చూడండి, ఎన్ని ఉన్నాయి చూడండి బాబాయ్. ఎంత పెద్ద చెట్టు చూడండి, ఎంత బాగా పెరిగింది. ఉస్తికాయలు, కోడిపిల్ల, చిన్న పిల్లండి చూడండి ఎంత బాగుంది ముద్దుకి. కందులు వేసాం, ఎన్ని వచ్చి చుట్టూ బోల్డు వచ్చే కంది మొక్కలు. ఇది దానిమ్మ, నిమ్మ, ఎంత కంది, మ్యాంగో ట్రీ. ఇది ఒక నిమ్మ మొక్క ఇక్కడ ఉన్నది. కొబ్బరి, mango tree, coconut, jack fruit, పనస మొక్క, ఒక కొబ్బరి చెట్టు, వాటర్ యాపిల్, కొబ్బరి, అంజీర కాయలు ఎన్ని బాగుంది, ఎంత బాగుంది చూడండి మొక్క. ఇది హైబ్రిడ్ కొబ్బరి. ఇక్కడ మ్యాంగో, కొబ్బరి మొక్క, టేకు మొక్క, సీతాఫలం, ఇది చెర్రీ పళ్ళు వచ్చాయండి, కోతులు తినేసి. ఇప్పుడు చిన్న కాయలు వస్తున్నాయి. ఇంకా ఇది స్టార్ ఫ్రూట్స్, చెర్రీ కాదు, చెర్రీ కాదండి, ఇది స్టార్ ఫ్రూట్స్. ఇది గుర్తు ఎంత బాగుందండి స్టార్ ఫ్రూట్స్. మొదట్లో ఎన్నో ఎన్నో వచ్చాయండి స్టార్ ఫ్రూట్స్, అవన్నీ స్టార్ ఫ్రూట్సే. ఇంకా ఇవన్నీ పిందులు చూడండి, ఎన్ని పిందులు. ఇంకా పూలు వస్తున్నాయి, పిందులు వస్తున్నాయి చూడండి ఎంత. ఇది స్టార్ ఫ్రూట్స్ ప్లాంట్. ఇది జామ మొక్క, పసుపు, సీతాఫలం, నిమ్మ, గజనిమ్మ ఇంకా ఎప్పుడో వస్తున్నాయి. ఈ కొబ్బరి మొక్కలు కింద చూడండి, కింద అంతా పసుపు నాటేసాం. ఇక్కడ జామ చెట్టు చూడండి, జిల్లేడు, జిల్లేడు మొక్క, కొబ్బరి. ఇక్కడ కూడా చిలకడ దుంపలు వేసాం, స్వీట్ పొటాటో, గెనిసిగడ్డలు ఎన్ని ఉన్నాయి చూడండి. తీగ ఎంత బాగా వెళ్ళి పాకింది చూడండి. అరటి, నిమ్మ, అరటికాయలు వేస్తుంది చూడండి, అరటికాయలు. కోడిపిల్ల, చిన్నపిల్ల ఎంత బాగున్నా చూడండి. కోళ్ళు కూడా పెంచుతున్నారండి. చుట్టూ కంది మొక్కలు వేసాం. ఇది మా గార్డెన్ అండి, విలేజ్లో మా గార్డెన్ ఇది. ఎంత బాగుంది చూడండి. ఇవి రెడీమేడ్ ఉంటాయి కదండి సిమెంట్, ఆ సిమెంట్ పలకలతో కాంపౌండ్లు కట్టించాం.
ఇవన్నీ జామ మొక్కలు ఎంత బాగున్నాయి చూడండి, అంతా జామే. కాకరకాయ ఎంత బాగా వచ్చాయి చూడండి, ఇంకా వాటి పిందులు వస్తున్నాయి. ఆర్గానిక్ పంటని, ఎలాంటి కెమికల్స్ లేకుండా, ఎరువులు లేకుండా పండించిన. మొన్నే కోసాను కేజీ కాయలు, ఇంకా ఉన్నాయి చూడండి. లేత కాయలు ఎంత బాగున్నాయి చూడండి. కాకరకాయలు ఆరోగ్యానికి చాలా మంచిది. ఎన్ని కాయలు వచ్చాయి చూడండి, కేజీ పైన ఉన్నాయి కదా. లేతగా ఎంత బాగున్నాయి చూడండి కాయలు, కాకరకాయలు. Thank you. కరివేపాకు, బొప్పాయి, కరివేపాకు మొక్కలు చూడండి, గుబురికి ఎంత బాగా వచ్చింది నాకు. సపోటా, అది చిలకడ దుంపలు ఎంత బాగా ప్యాకేజ్ ఉంది, అంత చిలకడ దుంపలే, చిలకడ దుంప తీగలు, స్వీట్ పొటాటో అంటారు కదా. ఇది బ్రహ్మకమలం, ఉసిరి, ఇది తమలపాకులు, పూల మొక్కలు. నల్లేరు చూడు ఎంత బాగా కింద నుంచి పైకి ఎంత నల్లేరు. వజ్రవల్లి ఎముకలు బోన్ స్ట్రాంగ్గా తయారడానికి ఉపయోగపడుతుంది నల్లేరు. ఈ నల్లేరు పచ్చి ఇంతకుముందు వీడియోలు పెట్టాను చూడండి, ఎలా తయారు చేయాలి, నల్లేరు వల్ల ఉపయోగాలు పెట్టాను. అరటి మొక్కలు ఎంత బాగా పెరిగాయి చూడండి. కొబ్బరి, అరటి, జామ, ఉసిరి, సపోటా, చిక్కుడు పాదులు, పసుపు.
పసుపు ఎంత బాగా వచ్చింది చూడండి, ఎంత పసుపు మొక్కలండి. లాస్ట్ ఇయర్ 15 కేజీల పసుపు వచ్చిందండి. పూల మొక్కలు, మల్లె, కనకాంబరం, బాదం మొక్కలు. ఇది కంద, గుబురికి ఎంత బాగా వచ్చిందండి కంద మొక్క. లోపల దుంపలు ఉంటాయండి. అది పెండలం, మునగ చెట్టు అండి. చూడండి కింద నుంచి పైకి మొత్తం చెట్టు నిండుగా పువ్వు, ఎంత ఎంత ఆహ్లాదకరంగా మల్లె పువ్వులాగా మెరిసిపోతున్నాయండి. చూడండి చెట్టు మొత్తం చూడండి పూలు, బా ఇంకా చూడాలనిపిస్తుంది కదా. మునగ చెట్టు మొత్తం పువ్వు అండి. ఇది ఎన్ని కాయలు కాయలు చూడండి, <laughs> వందల వేలలో వచ్చేలాగా ఉన్నాయి కాయలు. చెట్టు అంతా పువ్వు పింది కాయలు. ఉస్తి మొక్క అండి. ఎన్ని కాయలు చూడండి, చెట్టు నిండా మొక్క నిండా కాయలే. చూడండి గుత్తులు గుత్తులు ఎన్ని చూడండి, చూడండి ఇవన్నీ కాయలు ఉస్తికాయలండి. చూడండి కళ్ళు పండుగ ఉన్నాయి కదా. ఇదిగో ఇంకా చాలా ఉన్నాయి. ఇవన్నీ చూడండి, చూడండి అలా గుత్తులు గుత్తులు ఎలా వచ్చేసి. ఖర్జూరం అండి, ఎడాల్లో పెరుగుతాయి కదా ఖర్జూర మొక్కలు, ఎంత బాగా వచ్చింది చూడండి. ఈ మామిడి మొక్క పెట్టి 3 మంత్స్ అయిందండి. చూడండి అప్పుడే బాగా బతికి చిగులు వస్తాయి, ఎంత బాగా వస్తుంది చూడండి, అన్ని చిగులే. Thank you for watching. మా విలేజ్ గార్డెన్ చాలా బాగుంది కదండి. అంతే కూడా నాకు మంచి మంచి మొక్కలు పెంచుకోవాలండి. Cherry, star fruits, jack fruits, mango, banana, lemon, papaya, జామ, కాకర, అన్ని రకాల పాదులు మొక్కలు చాలా బాగా వచ్చాయండి. చాలా thank you for watching. Thank you, అందరికి ధన్యవాదాలండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేస్తారు కదండి. Thank you for watching. అందరికీ ధన్యవాదాలండి. Thank you.